Hello everyone, welcome back to our channel Good Energy Tarot. Thank you so much అండి. అందరూ లైక్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు. ఇలాగే ఫ్యూచర్లో కూడా కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. అండ్ ఇది జనరల్ రీడింగ్. మీకు రెజినేట్ అయితే తీసుకోండి, లేకపోతే లేదు. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, WhatsApp చేయండి. అలాగే రీయూనియన్ సంబంధించి కానీ, కాల్ మేనిఫెస్టేషన్ సంబంధించి కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించి రెమెడీస్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, WhatsApp చేయండి. So thank you so much for supporting me. So రండి, అసలు మీ రిలేషన్లో ఏం జరుగుతుంది ఏంటన్నా చూద్దాం. మీ రిలేషన్లో ఏం జరుగుతుంది? సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, రైట్ నో ఏం జరుగుతుంది? Under the deck Ace of Cups. మీరు కానీ మీ పర్సన్ కానీ leo కానీ స్కోర్పియో కానీ అయి ఉండొచ్చు. ఓకే, రీసెంట్ పాస్ట్లో డెత్ అండ్ సన్. సో నేను క్లారిఫై చేయాలనుకుంటున్నాను డెత్ కార్డ్ని. యా, ఖచ్చితంగా కొంతమంది అయితే సెపరేషన్లో ఉన్నారు. ఎందుకంటే హెర్మెట్, మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు. సెపరేషన్లో ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. కొంతమంది మనీ మ్యాటర్స్ అయి ఉండొచ్చు, ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్. Are కొంతమంది ఈక్వల్ గివ్ అండ్ టేక్, అంటే నేనే ఎక్కువ ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నాను, అటువైపు పర్సన్ ఏమీ ఆలోచించట్లేదు అనే ఒక ఫీలింగ్తో కూడా మీరిద్దరు విడిపోయి ఉండొచ్చు. అంటే దానివల్ల గొడవలు వచ్చి గొడవల నుంచి అది బ్రేకప్ దాకా దారితీసి ఉండొచ్చు. బట్ మీ ఇద్దరికి ఎక్కడో ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది ఈ రిలేషన్ మీద. ఎంత సెపరేషన్లో ఉన్నా సరే ఎక్కడో ఒక పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉందన్నమాట. సో రీసెంట్ పాస్ట్లో అయితే చాలామంది సెపరేషన్లో ఉన్నారు. ఒకవేళ మీరు సెపరేషన్లో లేరు అంటే కనుక చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అని అర్థం. And right now present energy King of Swords and Page of Cups. Okay, ఒక పర్సన్ మాత్రం ఈ రిలేషన్లో చాలా చాలా స్ట్రబన్గా ఉన్నారు. సో మీ ఇద్దరిలో ఒక పర్సన్ మాత్రం చాలా చాలా స్ట్రబన్, బట్ ఒక పర్సన్ మాత్రం కమ్యూనికేట్ చేయడానికి వేరే పర్సన్ని కూల్ చేయాలని రైట్ నో ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఒక పర్సన్ మేబీ కమ్యూనికేట్ కూడా చేసి ఉండొచ్చు ఇంకో పర్సన్ని, లైక్ అపాలజీ మెసేజ్ కానీ సారీ మెసేజ్ కానీ పెట్టిన అవతల వ్యక్తి మాత్రం చాలా స్ట్రబన్గా ఉన్నారనమాట. ఓకే, పాజిటివ్నెస్ ఉన్న ఈ పర్సన్ చాలా మొండి వ్యక్తి అనమాట, త్వరగా కూల్ అయ్యే మనస్తత్వం కాదు. బట్ ఇక్కడ మీ ఇద్దరి మధ్య అయితే ప్రేమ అయితే ఉంది, ఇష్టం అయితే ఉంది. Ace of cups. మీ ఇద్దరు న్యూ బిగినింగ్స్ కోసం ఆర్ ఈ గొడవ రిజాల్వ్ చేసుకోవడం కోసం ఆలోచిస్తున్నారు. బట్ ఒకరైతే స్టెప్ తీసుకుంటున్నారు, ఒకరు మొండిగా ఉంటున్నారు.
సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏంటన్నా డీటెయిల్గా చూద్దాం. కోల్డ్ వార్ అయితే నడుస్తుంది. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి రైట్ నో ఏం ఆలోచిస్తున్నారు? మీరు కానీ మీ పర్సన్ కానీ leo కానీ Capricorn కానీ అయి ఉండొచ్చు. సో అక్కడ అయితే నాకు ఇప్పుడు చూసిన కార్డ్స్ ప్రకారం ఇక్కడ స్టబన్ పర్సన్ మీ పర్సనే నా వరకు. కొంతమందికి ఎనర్జీ వైస్ వర్స అవ్వచ్చు. Nine of Swords, Strength and Nine of Wands. ఖచ్చితంగా మీ పర్సన్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు రైట్ now ఈ రిలేషన్షిప్ గురించి ఆర్ మీ మధ్య జరిగిన గొడవ గురించి చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అండ్ అందుకే మీతో మేబీ స్టబన్గా ఉండుండొచ్చు, అంటే కోపంతో. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు. అండ్ తను చాలా బాధపడుతున్నారు కాబట్టి మిమ్మల్ని ఫేస్ చేయడానికి అయితే రైట్ నో ఇష్టపడట్లేదు. మేబీ మీ కాల్స్ అందుకే లిఫ్ట్ చేయకపోవచ్చు. గార్డెడ్ అప్ ఎనర్జీ, మీ మీద కోపంతో కూడా, అంటే నన్ను ఇంత బాధ పెట్టారు అనే ఉద్దేశంలో గార్డెడ్ అప్ అయ్యి. And Devil with Three of Swords. So తను డామినేట్ చేస్తూ మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ తను బాధ పెడుతూ మిమ్మల్ని బాధ పెడుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ కూడా ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టి తను హ్యాపీగా ఉండాలని కాదు, తను కూడా సఫర్ అవుతున్నారు. Three of Swords with Devil. So తన ఒక బిహేవియర్ వల్ల ఇక్కడ ఇద్దరు సఫర్ అవుతున్నారు. మీరు కాల్స్ చేస్తున్నా తను రెస్పాండ్ అవ్వట్లేదు, అలాగని తను మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండట్లేదు. సో రెండు విధాలుగా ఇక్కడ బాధపడుతున్నారు. సో మీ పర్సన్ బిహేవియర్ అండ్ మీ పర్సన్ కూడా బాధపడుతున్నారు. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. Nine of Cups. Me పర్సన్ ఇంటెన్షన్స్ అయితే రాంగ్గా లేవండి, నేను ఆల్రెడీ చెప్పాను. తను ఒక పెయిన్తోనే ఇలా చేస్తున్నారు అని. సో ఖచ్చితంగా తన పెయిన్ని ఇప్పుడు కూడా ఎక్స్ప్రెస్ చేయడానికి ఇష్టపడట్లేదు. తన పెయిన్ తనలోనే ఉంచుకోవాలని ఆలోచిస్తున్నారు. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ డెఫినెట్గా స్టెబిలిటీ ఇష్యూస్ గురించి అండ్ ఈ రిలేషన్షిప్ స్టెబిలిటీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. సో తను ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు అనమాట. Ace of Swords and Nine of Cups. Yes, మీరంటే ఇష్టం ఉంది, ఈ రిలేషన్షిప్ కావాలి, వదిలేస్తున్నారని అర్థం కాదు, బట్ జగులు అవుతున్నారు రైట్ now. ఒక డెసిషన్ తీసుకోవడానికి జగులు అవుతున్నారు. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం.
ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, WhatsApp చేయండి. ఆ reunion, call manifestation, law of attraction సంబంధించి రెమెడీస్ కావాలన్నా WhatsApp చేయండి. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. Six of Swords under the deck. Okay, so ఎవరైతే వీడియో చూస్తున్నారో ఇవి మీ ఫీలింగ్స్. మీరు ఈ సిచ్యువేషన్ అస్సలు తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే 10 ఆఫ్ వాండ్స్ ఎనర్జీ చాలా హెవీగా ఫీల్ అవుతున్నారు ఎమోషనల్లీ. ఏదైనా వర్క్ చేయాలన్నా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు అండ్ స్టక్ అయిపోతున్నారు. ఖచ్చితంగా మీరు ఎంత ఆలోచించకూడదు అనుకున్నా ఈ సిచ్యువేషన్ మీ మైండ్లోకి పదే పదే రావడం వల్ల మీరు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. అలాగే పీస్ఫుల్గా కూడా ఉండలేకపోతున్నారు. యా, ఒక్కొక్కసారి మీకు మూవ్ ఆన్ అయిపోతే బెటర్ కదా అనే ఫీలింగ్ కూడా వస్తుంది. 3 ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ ప్రోగ్రెస్ గురించి అయినా సరే, ప్రోగ్రెస్ గురించి కన్నా ఎక్కువ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, నేను ఈ మెంటల్ పీస్ లేకుండా ఎన్నాళ్ళు ఉండాలి, ఈ టార్చర్ నేను తట్టుకోలేకపోతున్నాను, లేదా ఈ సైలెంట్ ట్రీట్మెంట్ నేను తట్టుకోలేకపోతున్నాను, సో నాకు ఈ సిచ్యువేషన్ నుంచి వెళ్ళిపోవాలని ఉంది, మూవ్ ఆన్ అయిపోవాలని ఉందని కూడా ఆలోచించుకుంటున్నారు. అంటే ఒక్కొక్కసారి థాట్స్, బట్ మీరు చాలా సఫర్ అవుతున్నారు ఇక్కడ, హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. The star with 4 of Swords. మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, బట్ మీకు అస్సలు అది అవ్వట్లేదు అనమాట. అంటే పదే పదే ఇవే సిచ్యువేషన్స్ గుర్తు రావడం వల్ల మీకు హీల్ అవ్వడం కూడా చాలా కష్టంగా ఉంది. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. King of Cups, 4 of Cups, Page of Swords and 6 of Wands. I want to clarify 6 of Wands. Yeah, me person ఇప్పుడైతే రైట్ నో మిస్ అవుతున్నారు. ఇమీడియట్ యాక్షన్ అయితే ఏమీ కాదు. తను కొంచెం పెయిన్లో ఉన్నారు కాబట్టి కొంచెం స్పేస్ కావాలి. 4 of Cups, but Page of Swords మిమ్మల్ని అయితే స్పై చేస్తారు. ఈ గ్యాప్లో మీ గురించి ఆలోచించారని కాదు, ఖచ్చితంగా స్పైయింగ్ అయితే ఉంది. ఎస్, తనకి రిలేషన్షిప్ వదిలేయాలనే ఆలోచన అయితే లేదు, బట్ రైట్ now తను ఉన్న పెయిన్ఫుల్ సిచ్యువేషన్ కారణం మీరని భావించి మీకు దూరంగా ఉంటున్నారు. తనకి ఖచ్చితంగా మీరంటే ఇష్టమైతే ఉంది, కింగ్ ఆఫ్ కప్స్, బట్ కావాలనే దూరం పెడుతున్నారు. సో ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడే వరకు మాట్లాడకూడదు లేదా టచ్లో ఉండకూడదు అనే భావంతోనే మిమ్మల్ని దూరంగా పెడుతున్నారు. బట్ తనకి ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలి, అలాగే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, స్పై చేస్తున్నారు. సో ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ ఎలా ఉంటుందో చూద్దాం. Future outcome.
టవర్. ఫ్యూచర్లో కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నాయండి రిలేషన్షిప్లో. స్మూత్ జర్నీ అయితే కాదు. మళ్ళీ కొన్ని ఇష్యూస్ వస్తాయి, లేదా ఫ్యామిలీ మెంబర్స్ వల్ల కానీ వేరే పర్సన్ వల్ల కానీ మీరు ఎక్కువ కొట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఇక్కడ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ వస్తారు. ఖచ్చితంగా కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. బట్ మీరు దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తే ఈ రిలేషన్షిప్ బాగుంటుంది. కానీ ఏ డెసిషన్ తీసుకోకుండా ఏది జరిగితే అది జరగనీలే అని వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా టవర్ అంటే ఏంటంటే ఈ ఫౌండేషన్, మీరిద్దరు ఉండే స్ట్రాంగ్ ఫౌండేషన్ కూడా ఇదైపోయే అవకాశం ఉంది, అంటే బ్రేక్ అయిపోయే అవకాశం ఉంది. సో ప్రాబ్లం వచ్చినప్పుడు సాల్వ్ చేయకుండా దాన్ని వదిలేస్తే ఖచ్చితంగా ఇద్దరు సఫర్ అవుతారు. ఖచ్చితంగా పార్ట్నర్షిప్ మీద చాలా చాలా ఫోకస్డ్గా ఉండాలి. ఇద్దరు ఈక్వల్గా ఇన్వెస్ట్ చేస్తున్నారా లేదా, కమ్యూనికేషన్ ఇద్దరు చేస్తున్నారా లేదా అన్నది ఇంపార్టెంట్. లేదంటే ఒక వ్యక్తి రిలేషన్ నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తారు. అంటే ఎక్కువ సఫర్ అవుతూ ఎవరైతే సఫర్ అవుతున్నారో ఆ వ్యక్తి అయితే రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలని ఆలోచిస్తారు ఖచ్చితంగా, ఒకవేళ బ్యాలెన్స్డ్గా లేకపోయి థర్డ్ పర్సన్ గురించి మీరు కొట్టుకుంటూ ఉంటే కనుక. సో ఫ్యూచర్ అయితే నాకు కొన్ని అప్స్ అండ్ డౌన్స్ అయితే కనిపిస్తున్నాయి. స్మూత్ జర్నీ అయితే కనిపించట్లేదు. ఎస్, ఫ్యూచర్లో మీరు ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు, కమ్యూనికేషన్ ఉంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే, మీరు ఒకవేళ సెపరేషన్లో ఉంటే కనుక మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, హీల్ అవ్వండి. అండ్ మీరు జగల్ అవ్వద్దు, మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోండి. ఇక్కడ చాలామంది జగ్లింగ్ అవుతున్నారు. ఒకసారి మూవ్ ఆన్ అవ్వాలని, ఒకసారి ఈ పర్సనే కావాలని ఆలోచించుకుంటున్నారు. ఫస్ట్ మీకు ఒక క్లారిటీ ఉండాలి, మీకు ఏం కావాలి మీకు మీ లైఫ్లో అని. సో ఆ క్లారిటీ తెచ్చుకోండి. ఒక నిజంగా మీకు ఈ పర్సన్ కావాలంటే హార్ట్ఫుల్గా యాక్సెప్ట్ చేయండి తన్ని, ఎందుకంటే the lovers card. And కొంతమందికి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఎవరైతే వీడియో చూస్తున్నారో. బట్ మీరు ఇక్కడ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. 5 of cups energy. ఇక్కడ the fool ఉంది, న్యూ బిగినింగ్స్. ఫస్ట్ మీరు పాస్ట్ నుంచి బయటకు వస్తేనే ప్రెజెంట్లో ఉండగలరు. సో మీరు ఎక్కువ ప్రెజెంట్లో ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. కిడ్స్ ఉంటే కిడ్స్తో టైం స్పెండ్ చేయండి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. బట్ ఇక్కడ ఎవరైతే సింగిల్స్ ఉంటారో, అంటే ఆల్రెడీ రిలేషన్ నుండి సెపరేటెడ్ అయ్యి మ్యారేజ్ అవ్వని వాళ్ళు ఉంటారో, మీకు ఆప్షన్స్ ఉన్నాయి, బెటర్ ఆప్షన్స్ అయితే వస్తాయి. బెటర్ పర్సన్స్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, న్యూ పర్సన్స్. అండ్ మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం.
Decision time. Yes, అంటే నిర్ణయం తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ సంబంధించి. Stability is coming. I want to be honest with you. So me person మీతో హానెస్ట్గా ఉండాలనుకుంటున్నారు. I fantasize about you. మీ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. సో ఇదండి రీడింగ్. మీకు కనుక రెజినేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే WhatsApp చేయండి, డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. అలాగే reunion, call manifestation, stability in your relationship ఇలాంటివన్నిటికీ law of attraction సంబంధించి రెమెడీస్ కావాలంటే అండ్ మనీ మేనిఫెస్టేషన్ గురించి కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, WhatsApp చేయండి. Thank you so much for watching. Please do share, like and subscribe. Thank you.